Yeah hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో మనం ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ అనేవి డిస్కస్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఎవరు కూడా వీడియోని మిస్ చేయకండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అనేవి ఉన్నవి, చాలా ఎక్కువ ఉన్నవి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పటివరకు మన వీడియోని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఇంకా సబ్స్క్రైబ్ ఎవరైతే చేసుకోలేదో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఎక్కువ మంది కూడా రీచ్ అవ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈరోజు మొదటి అప్డేట్ చూసినట్లయితే ఇక్కడ చూడండి, అంగన్వాడీలో కొలువుల పండగ అన్నమాట. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సో 14,236 పోస్టుల భర్తీకి సర్కార్ అనేది ఆమోదం తెలపడం జరిగింది ఫ్రెండ్స్. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగిశాక జిల్లాల వారీగా నోటిఫికేషన్లు. సో ఇప్పుడు ఇది ఏదైతే ఉందో అంగన్వాడీ నోటిఫికేషన్ అనేది ఏ క్షణంలోనైనా రావచ్చు ఫ్రెండ్స్, ఎమ్మెల్సీ ఎన్నికలు ముగిసిన తర్వాత. సో ఇంకా మిగతా ఏ అయితే నోటిఫికేషన్స్ ఉన్నాయో అవి కూడా ఏ క్షణంలో వస్తాయో కూడా మనకి తెలియదు. కాబట్టి మన యొక్క ప్రిపరేషన్ అనేది కన్సిస్టెన్సీగా అలానే ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్. సో ఓకే, ఖచ్చితంగా మీకు విజయం అనేది ఖచ్చితంగా మీకు వస్తుంది. ఓకే, దీని యొక్క అప్డేట్ చూసినట్లయితే పూర్తి సమాచారం చూద్దాం ఫ్రెండ్స్. రాష్ట్రంలోని అంగన్వాడీ కేంద్రాల్లో భారీ సంఖ్యలో పోస్టులను ప్రభుత్వం భర్తీ చేయబోతుంది. అంగన్వాడీ టీచర్ల పోస్టులు 6,399, హెల్పర్ పోస్టులు 7,837 కలిపి 14,236 పోస్టుల భర్తీ దస్త్రంపై మహిళలకు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క శనివారం సంతకం చేశారన్నమాట. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే జిల్లా స్థాయిలో కలెక్టర్ల ఆధ్వర్యంలో ఉద్యోగ నోటిఫికేషన్లు జారీ కానున్నాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత ఇన్ని ఉద్యోగాల భర్తీకి ప్రయత్నాలు జరగడం ఇదే తొలిసారి. అయితే ఇక్కడ చిన్నారులు, గర్భిణులు, బాలింతలకు నాణ్యమైన పౌష్టికాహారం, చిన్నారులకు పూర్వ ప్రాథమిక విద్యను, అదేవిధంగా ఇంకా చూసుకున్నట్లయితే సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సో అందించేందుకు వీలుగా అంగన్వాడీ ఉపాధ్యాయుల అంటే సహాయకుల పోస్టులను ప్రభుత్వం భర్తీ చేయనుందన్నమాట. సో ఇక పదవి విరమణ చేయనున్న వారితో కలిపి ఇక్కడ ఎన్ని ఉన్నాయంటే ఇక్కడ 35,700 అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. అయితే కేంద్రంలో టీచర్తో పాటు హెల్పర్ తప్పనిసరి. గతంలో ఈ పోస్టులకు ఎంపికైన వారిలో పలువురు రాజీనామాలు చేయడం, ఇప్పటికే పనిచేస్తున్న వారికి సూపర్వైజర్ల పదోన్నతులు రావడంతో సిబ్బంది కొరత నెలకొంది. 65 ఏళ్ల వయసు నిండిన పలువురు పదవి విరమణ చేశారు. ప్రస్తుతం పనిచేస్తున్న వారిలో 65 ఏళ్ల వయసు దాటిన టీచర్లు 3,914 మంది ఉన్నారు. అయితే కేంద్ర మంత్రి మార్గదర్శకాల ప్రకారం వీరందరూ పదవి విరమణ చేయనున్నందున ఆ పోస్టులను నోటిఫికేషన్లలో పేర్కొనేందుకు ప్రభుత్వం అనుమతి ఇచ్చిందనమాట. ఓకే ఫ్రెండ్స్, దీని యొక్క అర్హత చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఇంటర్మీడియట్ అర్హత తప్పనిసరి అన్నమాట. గతంలో అంగన్వాడీ టీచర్ల పోస్టులకు కనీసం 10వ తరగతి పాస్ అయి ఉండాలన్న నిబంధన ఉండేది. కేంద్రం జారీ చేసిన నూతన మార్గదర్శకాల ప్రకారం టీచర్తో పాటు హెల్పర్లకు కనీసం ఇంటర్ పాస్ అయిన అనుభవం అనేది ఇక్కడ ఉండాలి ఫ్రెండ్స్. ఓకే, సో దీంతో ఇంటర్ అర్హతను తప్పనిసరి చేయనున్నారు. అంగన్వాడీ పోస్టుల భర్తీకి వయోపరిమితి 18 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాలుగా కేంద్రం పేర్కొందన్నమాట. ఓకే, సో 567 మంది సహాయకులకు టీచర్గా పదోన్నతి. ఓకే, కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాల మేరకు అంగన్వాడీ టీచర్ పోస్టుల భర్తీలో 50% సహాయకులకు కేటాయించారనమాట. అయితే ప్రస్తుతం పనిచేస్తున్న సహాయకుల్లో టీచర్లుగా పదోన్నతి పొందేందుకు చాలామందికి విద్యార్హతలు లేవు. ఇంటర్మీడియట్ పాస్ అయిన హెల్పర్లు 567 మంది ఇక్కడ మాత్రమే ఉన్నారు. శిశు సంక్షేమ శాఖ గుర్తించిన వారందరికీ పదోన్నతులు లభించే అవకాశాలు ఉన్నాయన్నమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే జిల్లాల వారీగా అంటే జిల్లాల వారీగా ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేవి పూర్తిగా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఆదిలాబాదు అంగన్వాడీ టీచర్లు 96 మంది, సహాయకులు వచ్చేసి 406. సో ఇక్కడ ఎక్కడ ఎక్కువ ఉన్నారు, ఎక్కడ తక్కువ ఉన్నారు ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్ మీ యొక్క డిస్టిక్ని సంబంధించి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి ప్రతి జిల్లాకి కూడా. సో ఇక్కడ నల్గొండ జిల్లా చూడండి, 88 అంగన్వాడీ పోస్టులు ఉంటే సహాయకులు 374 మంది ఉన్నారు. ఓకే, సో అలా చూసుకుంటే మీకు ఏ డిస్టిక్ ఎన్ని ఉన్నాయనేది తెలుస్తుంది ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ ఇక్కడ మా యొక్క డిస్టిక్ చూసుకున్నట్లయితే సూర్యాపేట చూడండి, 61 అంగన్వాడీ పోస్టులు ఉండడం జరిగింది, 191 సహాయకుల పోస్టులు అనేవి ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం ఖాళీలు ఇలా పదవి విరమణ చేయనున్న సిబ్బంది 3,914 మంది, టీచర్ పదోన్నతులకు అర్హులైన సహాయకులు వచ్చేసి 567 మంది. అదేవిధంగా ఖాళీగా ఉన్న అంగన్వాడీ టీచర్ పోస్టులు 1918 ఫ్రెండ్స్. ఖాళీగా ఉన్న సహాయకుల పోస్టులు వచ్చేసి 7,837. భర్తీ చేయనున్న మొత్తం పోస్టులు వచ్చేసి 14,236. సో ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో వాళ్ళు దీనికి అప్లై చేసుకొని మీ యొక్క జాబుని సొంతం చేసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, అంటే దీన్ని బట్టి ఏమవుతుందంటే ఇంకా మిగతా అడ్డంకులు ఉన్నటువంటి మన జాబ్ క్యాలెండర్లో ఆగినటువంటి నోటిఫికేషన్స్ ఏవైతున్నాయో అవి రావడానికి కూడా సిద్ధంగా ఉన్నాయని మనకు ఒక ఇంటిమేషన్ ఫ్రెండ్స్, గమనించండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ ఒక మోటివేషన్గా ఉంటుందనే ఉద్దేశంతో నేను ఇది తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. అంటే ఇక్కడ పుట్టింట చదువు మెట్టింట కొలువు, అంటే మహిళలు వాళ్ళ యొక్క శ్రమ వాళ్ళకి అంటే ఖాళీ సమయం, మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఖాళీ సమయం ఉండకున్నా కూడా వాటి ఖాళీ సమయాన్ని కల్పించుకొని ఒక ఉద్యోగాన్ని ఎలా సొంతం చేసుకున్నారు అనేటటువంటిది ఇక్కడ తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఒకసారి చూడండి. ఎస్, 12 గంటల గ్రంథాలయంలోనే, అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ చెప్తున్నటువంటి మహిళ చూడండి, ఇక్కడ మాది కరీంనగర్, డిగ్రీ చదువుతుండగా పెళ్లి జరిగింది, భర్త ప్రోత్సాహంతో ప్రైవేట్లో బీఈడి చేశా. అయితే ఇద్దరు పిల్లలు ఉండడంతో డిఎస్సిపై ఏకాగ్రత కుదరకపోవడంతో 2017 నోటిఫికేషన్లో రాలేదు. అయితే గురుకుల పాఠశాలలో ఉపాధ్యాయురాలుగా చేరాలని నిర్ణయించుకొని ఆ దిశగా సాధన చేశా. గ్రంథాలయాల అధికారుల పెళ్లి చేసుకున్న వారికి ప్రత్యేకంగా ఒక హాలు కేటాయించి ప్రోత్సహించారు. వారి సహకారం మరవలేనిది. ఇటీవల ఉపాధ్యాయులుగా ఎంపికయ్యారనమాట. సో ఇట్లా ఇక్కడ ఉన్నటువంటివి చాలామందివి కూడా వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ అనేది ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఈ క్లిప్ అనేది మన యొక్క కమ్యూనిటీ గ్రూప్లో నేను పోస్ట్ చేయడం జరుగుతుంది. దాని నుంచి మీరు దీని నుంచి మనం మోటివేషన్గా తీసుకుంటే మనకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఏప్రిల్ 29న ఎన్సెట్, మార్చి 16 వరకు దరఖాస్తులు అన్నమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా వచ్చే విద్యా సంవత్సరం 2025-26లో 4 ఏళ్ల ఇంటిగ్రేటెడ్ బీఈడి కోర్సులో ప్రవేశానికి నేషనల్ కామన్ ఎంట్రన్స్ టెస్ట్ను ఏప్రిల్ 29న నిర్వహించనున్నారు. ఈ మేరకు జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి అదేవిధంగా నోటిఫికేషన్ జారీ చేసింది. దీనికోసం మార్చి 16 వరకు దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపిందనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ పరీక్షను తెలుగు సహా 13 భాషల్లో నిర్వహిస్తారు. స్కోర్ ఆధారంగా దేశవ్యాప్తంగా 64 విద్యా సంస్థల్లో ప్రవేశాలు కల్పిస్తారు. అందులో ఐఐటీలు, ఎన్ఐటీలు, కేంద్రీయ యూనివర్సిటీలు, రీజనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎడ్యుకేషన్ కూడా ఉన్నాయన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో ఇక్కడ కరెంట్ అఫైర్స్ ఉన్నది. సో ఈ కరెంట్ అఫైర్స్ కూడా మన కమ్యూనిటీ గ్రూప్లో షేర్ చేస్తాను ఫ్రెండ్స్, అక్కడి నుంచి చదువుకోవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే కొత్త టీచర్లకు 28 నుంచి శిక్షణ అని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, దీని యొక్క ఇన్ఫర్మేషన్ ఒకసారి చూసుకున్నట్లయితే రాష్ట్రంలో గత అక్టోబర్లో నియమితులైన ప్రభుత్వ ఉపాధ్యాయులకు ఈ నెల 28వ తేదీ నుంచి శిక్షణ ఇవ్వాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించిందనమాట. ఈ మేరకు సంచాలకుడు ఈవి నరసింహారెడ్డి శనివారం ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా ఎస్జిటిలకు 28 నుంచి మార్చి 3వ తేదీ వరకు 3 రోజులు, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ అసిస్టెంట్లకు మార్చి 4 నుంచి 6 వరకు, స్పెషల్ ఎడ్యుకేటర్లకు మార్చి 10 నుంచి ఇక్కడ 12వ తేదీ వరకు శిక్షణ ఇస్తారు. మొత్తం 8,000 మంది టీచర్లు స్కూల్ ఎడ్యుకేషన్ యాప్, పరీక్షలు, విద్యా ప్రమాణాలు, యూడైసు, డిజిటల్ పాఠాలు తదితర 11 అంశాలపై శిక్షణ అనేది ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించండి. సో నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఈరోజు అంటే నేడు గురుకుల ప్రవేశ పరీక్ష అన్నమాట. రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, జనరల్ సంక్షేమ గురుకులాల్లో 5వ తరగతి రెగ్యులర్ ప్రవేశాలతో పాటు 6, 7, 8, 9 తరగతుల్లో బ్యాక్లాగ్ సీట్ల భర్తీ కోసం ఆదివారం ప్రవేశ పరీక్ష అనేది ఇక్కడ. ఎస్ ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే ఎస్సీ గురుకుల సొసైటీ ఏర్పాటు చేసింది. ఉదయం 11 గంటల నుంచి ఒంటి పూట అంటే 1 గంట వరకు పరీక్ష జరగనుంది. అందుకు 446 పరీక్ష కేంద్రాలను అందుబాటులో ఉంచింది. ఈ ప్రవేశ పరీక్షకు రాష్ట్ర వ్యాప్తంగా 1,67,649 మంది దరఖాస్తు చేసుకున్నారనమాట. గురుకులాల్లో 5వ తరగతిలో 5,000 అంటే 51,968 సీట్లు అందుబాటులో ఉంటే 88,451 మంది దరఖాస్తు చేశారని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఒక ప్రకటనలో తెలిపారు. 6వ తరగతిలో బ్యాక్లాగ్ ఖాళీలకు 32,734 మంది దరఖాస్తులు రాగా మిగతా 7, 8, 9 తరగతుల్లో ఖాళీలకు 46,464 దరఖాస్తులు వచ్చాయని వివరించారు. ఓకే ఫ్రెండ్స్, ఇది నెక్స్ట్ ఆల్రెడీ మనం చూసింది అంగన్వాడీలో కొలువుల జాతర, టీచర్ హెల్పర్, అదేవిధంగా హెల్పర్ పోస్టుల భర్తీ గ్రీన్ సిగ్నల్ అనేది. ఓకే, సో వివిధ అంటే డిస్టిక్కి సంబంధించి ఎన్ని పోస్టులు ఉన్నాయనేవి కూడా మనం చూడడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఆర్చరీ ఆసియా కప్లో భారత్కు 5 స్వర్ణాలు. ఓకే, సో ఇక్కడ చూసినట్లయితే థాయిలాండ్లో జరిగిన archery Asia cup stage 1 టోర్నీలో భారత ఆర్చర్లు అదరగొట్టారనమాట. 5 స్వర్ణ పతకాలు కొల్లగొట్టారు. మొత్తం 8 మెడల్స్తో పతకాల పట్టికలో భారత్ అగ్రస్థానంలో నిలిచింది. అదేవిధంగా వ్యక్తిగత విభాగంలో కుశాల్ దలాల్, విష్ణు చౌదరి, బసంతి మహాటో బంగారు పతకాలు సాధించారు. అదేవిధంగా పురుషుల కాంపౌండ్ కేటగిరీ ఫైనల్లో కుశాల్ దలాల్ 148, 144తో సౌత్ కొరియా ఆర్చర్ చోయ్ యాంగ్జూని మట్టి కరిపించి విజేతగా నిలిచాడు. పురుషుల రికర్వ్ కేటగిరీలో స్వర్ణం, రజతం భారత్కే దక్కాయి. అదేవిధంగా ఫైనల్లో విష్ణు చౌదరి సహాయకుడు రాహుల్ పై 6-2 తేడాతో గెలుపొంది గోల్డ్ మెడల్ కైవసం చేసుకున్నాడు. రాహుల్ సిల్వర్ మెడల్తో సరిపెట్టాడు. మహిళల రిక్వర్ కేటగిరీలో అదేవిధంగా బసంతి 6-4 తేడాతో పోంగ్ యూ జోఫై నెగ్గి స్వర్ణం సాధించింది. టీమ్ ఈవెంట్లో కూడా భారత్ సత్తా చాటింది. రాహుల్, గోల్డీ మిశ్రా, విష్ణు చౌదరితో కూడిన పురుషుల రికర్వ్ జట్టు విజేతగా నిలిచింది. ఫైనల్లో చైనాను 1-5తో చిత్తు చేసింది. కుసాల్ మానవ్ గణేష్ రావు, అదేవిధంగా గణేష్ మణిరత్నంలతో కూడిన పురుషుల కాంపౌండ్ జట్టు 237, అదేవిధంగా 235తో మలేషియాను ఓడించి స్వర్ణం దక్కించుకుంది. బసంతి విష్ణులతో కూడిన రికర్వ్ మిక్స్డ్ జట్టు కాంస్యం గెలుచుకుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేటు. ఒకసారి ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇండియన్ ఆర్మీలో ఉద్యోగాలు అనేవి రావడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే స్పోర్ట్స్ కోటా కింద హవాల్దార్, అదేవిధంగా నాయబు సుబేదార్ పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి ఆర్మీ నోటిఫికేషన్ జారీ చేసిందనమాట. అయితే అర్హత గల అవివాహిత పురుష అదేవిధంగా మహిళా అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఈ నెల 28వ తేదీలోగా దరఖాస్తు చేసుకోవచ్చు. ఓకే, స్పోర్ట్స్ వచ్చేసి ఇక్కడ ఏంటి అంటే స్విమ్మింగు, సేయింగ్, షూటింగ్, ట్రయల్థాన్, అదేవిధంగా వాలీబాల్. ఓకే, నెక్స్ట్ ఇక్కడ weight lifting, wrestling, winter games, rowing, athletics, archery, basketball, boxing, driving. అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే football, fencing, okay, gymnastics, hockey, handball, judo, okay, kayaking and skiing, kabaddi మొదలైనటువంటి గేమ్స్ ఇక్కడ ఎలిజిబిలిటీగా తీసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో వాళ్ళు ఈ నెల 28వ తేదీలోగా దరఖాస్తు చేసుకోవచ్చు. ఓకే, చూడండి ఫ్రెండ్స్, అప్లికేషన్ అనేది ఆన్లైన్ ద్వారా పంపించాలి. ఓకే, సో ఇది దీనికి సంబంధించిన అప్డేట్. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే మళ్ళీ ఏడాది బీఈడి ఎంఈడి అంటే 2026-27 విద్యా సంవత్సరం నుంచి అమలు అనమాట. ప్రవేశ పరీక్ష నిర్వహణ బాధ్యత ఎన్డీఏకి అప్పచెప్పడం జరిగింది ఫ్రెండ్స్. జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి ప్రతిపాదన చూసినట్లయితే ఇక్కడ బీఈడి ఎంఈడి కోర్సులు తిరిగి ఒక ఏడాది ఫార్మాట్కు తీసుకెళ్లాలని జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి అదేవిధంగా యోచిస్తుందన్నమాట. ఈ మేరకు 2026-27 విద్యా సంవత్సరం నుంచి ఈ రెండు ప్రోగ్రాంల కాల వ్యవధిని ఏడాదికి తగ్గించాలని ప్రతిపాదించారన్నమాట. ఓకే, దీంతో ఈ కోర్సుల కాల వ్యవధి 2 ఏళ్లకు పొడిగించిన దశాబ్దం తర్వాత ఈ పరిణామం అనేది చోటు చేసుకుంది. ఇక్కడ ఎన్సిటిఈ వెబ్సైట్లో ఉంచిన ముసాయిదా పాలసీపై మార్చి 8 వరకు ప్రజల అభిప్రాయాలు తీసుకోనుంది. పాలసీ ఆమోదం తర్వాత స్వతంత్ర ఉపాధ్యాయ విద్యా సంస్థలకు కొత్త ముసాయిదా నిబంధనలు పేర్కొన్న షరతులను అనుగుణంగా ఉంటే 2 ఏళ్ల బీఈడి ఎంఈడి కోర్సులను అందించడం కొనసాగించవచ్చు, లేదా ఒక ఏడాది ఫార్మాట్లో మార్చేందుకు అవకాశం ఉంటుంది. ప్రతిపాదన నిబంధనల ప్రకారం అన్ని బీఈడి ఎంఈడి కోర్సుల్లో ప్రవేశాలకు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ప్రామాణిక సబ్జెక్టు ఆప్టిట్యూడ్ పరీక్ష నిబంధనల నుంచి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, దీని యొక్క సమాచారం కూడా పూర్తిగా మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే సో ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్ సంబంధించి ఇవన్నమాట. సో ప్రతిరోజు మీరు రెగ్యులర్గా న్యూస్ పేపర్లో ఉన్నటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి అప్డేట్స్ పొందాలనుకున్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఫాలో అవ్వి అదేవిధంగా ఈ ఛానల్ ఈ వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని గట్టిగా క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసేటటువంటి ప్రతి వీడియో కూడా మీకు ముందుగా రావడం జరుగుతుంది. ముందుగా ఏదైతే అప్డేట్ ఉందో అది ముందుగా మీరు తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చు ఫ్రెండ్స్. ఓకే, ఇప్పటివరకు అయితే వీడియో చూసిన వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా లైక్ చేయండి friends. Thank you, have a nice day.